భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం మండలంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా కరకగూడెం మండల ఆదివాసీ బిడ్డలు జాక్ ఆధ్వర్యంలో సీతారామపురం బ్యాంక్ సెంటర్ నుండి కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బట్టుపల్లి కొమరం భీం విగ్రహం వరకు ఆదివాసీ కళా బృందం నృత్యం ప్రదర్శన చేస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈఎక్స్ ఎంపీపీ రేగా కాళిక గారితో జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేశారు. అనంతరం సంఘ నాయకులు మాట్లాడుతూ.
గట్టిగా అందరూ ఒకసారి జై ఆదివాసీ, జై జై ఆదివాసీ, ఆదివాసీల ఐక్యత, ఆదివాసీ ఐక్యత, సాధిద్దాం, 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 సాధిద్దాం. కొమరం భీం ఆశయాలను, కొమరం భీం ఆశయాలను. జై జంగీన్, జై జంగీన్.
అనాది
అందరూ లైన్లో రావాలా? మరి ఫోటోల కోసం ముందు వస్తే కుదరదు. ఎక్కడైనా ఫోటోలలో పడతాం. ఇంకోటి, మనం సైడ్ నడవాలి. వెహికల్స్ బ్లాక్ అవుతుంది, అక్కడ బ్లాక్ కావద్దు, అది మంచి పద్ధతి కాదు. వెహికల్స్ బ్లాక్ చేయొద్దు, ఒక పక్కన నడవాలి. ఫోటోస్ కోసం అలా ఉండొద్దు. లైన్ ఒక యూనిఫామ్ రావాలి. ఆదివాసులు అంటే ఒక యూనిటీ రావాలి. ఒక ఫోటోల కోసం ముందు ముందుకు వస్తే మంచిగా ఉండదు. లైన్ ఇవ్వండి, లైన్ ఇవ్వండి. వెహికల్స్ పోవడానికి దారి ఇవ్వండి. కొద్దిగా వెహికల్స్ కి నువ్వు రానివ్వండి, స్పీడ్గా రానివ్వండి. ఆదివాసీ.
For watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.